హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు సెప్టెంబర్ 2వ తేదీ 2025 అండి. మరి మనం ఈ వీడియోలో అయితే అనంతపురం మార్కెట్లో ఈరోజు శనగల స్టాక్ ఎంత వచ్చింది, మరి ఏ విధంగా రేట్లు వెళ్ళాయి, వాటి వివరాలు అయితే తెలుసుకుందామండి. మరి వాటి వివరాలు తెలుసుకునే ముందు మన ఛానల్ కొత్తగా ఎవరైనా రైతులను చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరి లేట్ లేకుండా ఈరోజు ఒక అప్డేట్లోకి వెళ్ళిపోదామండి. మరి నిన్నటితో పోలిస్తే అనంతపురం మార్కెట్ అయితే ఈరోజు చాలా ఎక్కువగా అయితే కాయలు అయితే రావడం జరిగింది. మరి ఈరోజు అనంతపురం మార్కెట్కి 850 టన్నుల దాకా అయితే రావడం జరిగిందండి. ఈరోజు కూడా యావరేజ్ ప్రైస్ అయితే కొద్దిగా ఎక్కువగా వెళ్ళడం జరిగింది. మరి మినిమం ప్రైస్ అయితే అంటే స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 8,000 నుంచి మాత్రమే మొదలైందండి. ఈరోజు యావరేజ్ వచ్చేసి 12,000 నుంచి 15,000 దాకా ఎక్కువ లాట్కి అయితే వెళ్ళడం జరిగిందండి. ఈరోజు యావరేజ్ ప్రైజెస్ 12,000 నుంచి 15,000 దాకా ఎక్కువగా వెళ్ళడం జరిగింది ఈరోజు. మరి నిన్నటి రోజుతో పోలిస్తే కొద్దిగా యావరేజ్ ప్రైజెస్ అయితే కొద్దిగా బెటర్గా అయితే వెళ్ళాయని చెప్పడం జరిగిందండి. మరి 16, 17 అయితే తక్కువ లాట్లకైతే వెళ్ళడం జరిగింది ఈ రోజు కూడా అనంతపురం మార్కెట్లో. మరి సూపర్ టాప్ ఏంటి ఈ రోజు కూడా అనంతపురం మార్కెట్లో అంటే 18,000 రూపాయలండి. ఈ రోజు కూడా అనంతపురం మార్కెట్లో 18,000 రూపాయలు సూపర్ టాప్ అండి. గమనించగలరు, కాయలు ఎక్కువ వచ్చినప్పుడు కూడా ఈరోజు సూపర్ టాప్లో అయితే ఎటువంటి మార్పు లేదు. 18,000 రూపాయలు సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది.